కపిల్ శర్మ షోకు మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా క్రేజ్ ఓ రేంజ్లో ఉంటుంది. ప్రతి వీకెండ్ సాయంత్రం ప్రేక్షకులు ఈ షో కోసం ఎదురు చూస్తారంటే ఆశ్చర్యం లేదు. Comedy, bold punch dialogues, sudden surprise ఎంట్రీలు, స్టార్ సెలబ్రిటీల ప్రమోషన్లు, ఇలా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ షో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్గాను మారింది. అందుకే షో టీఆర్పీ రేటింగ్స్ ఎప్పుడూ టాప్ ఫైవ్లోనే ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ షోలో ఒక పెద్ద మార్పు జరగబోతోందన్న వార్త బయటకు రావడంతో ఫ్యాన్స్లో నిరాశ కనిపిస్తోంది. కపిల్ శర్మ షోకు అనేక మంది కమెడియన్లు వచ్చి వెళ్లారు. కానీ కొందరు మాత్రం ఫ్యాన్స్ మనసులో బలంగా నాటుకుపోయారు. అలాంటి వారిలో కిక్కు శారదా ఒకరు. ఆయన సీరియస్ లుక్లోనూ ఫన్నీ లుక్లోనూ చేసిన స్కిట్స్కి మంచి ఆదరణ లభించింది. కపిల్ శర్మ, సునీల్ గ్రోవర్ కాంబినేషన్ స్కెచెస్ ప్రేక్షకులను ఎంతగానో ఎంటర్టైన్ చేసింది. అటువంటి వ్యక్తి ఇప్పుడు కపిల్ షోకు దూరం అవుతుండటమే హాట్ టాపిక్గా మారింది. ఒక కొత్త ప్రాజెక్ట్ కారణంగా కిక్కు శారదా ఈ షోకు బ్రేక్ ఇచ్చారు. కిక్కు శారదా ఇప్పుడు రైజ్ అండ్ ఫాల్ అనే రియాలిటీ షోలో పాల్గొంటున్నారు. ఈ షో సెప్టెంబర్ ఆరవ తేదీన అమెజాన్ ఎంఎక్స్ ప్లేయర్లో స్ట్రీమ్ కానుంది. బిగ్ బాస్ తరహాలో రూపొందించిన ఈ షోలో వ్యూహాలు, వినోదం, డ్రామా అన్నీ మిక్స్ ఉంటాయి. కిక్కు శారదా కేవలం చిన్న బ్రేక్ తీసుకున్నాడే తప్ప శాశ్వతంగా కపిల్ షో నుంచి వెళ్లిపోలేదని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. దీంతో కిక్కు లేని లోటుని ఎవరు భర్తీ చేస్తారనే డిస్కషన్ మొదలైంది. డబుల్ మీనింగ్ లేకుండా కిక్కు చేసే ఫన్నీ స్కిట్స్ కుటుంబ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకునేవని, ముఖ్యంగా సునీల్ గ్రోవర్తో కలిసి చేసిన స్కిట్స్ మర్చిపోలేమని ఫ్యాన్స్ చెబుతున్నారు. కిక్కు లేని కపిల్ షోలో కిక్ ఉండదని అటు నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు.